ఈరోజు వాగ్దాన సందేశం యెషయా గ్రంథం 58 అధ్యాయం 8 వచనం. స్వస్థత నీకు శీఘ్రంగా లభించును. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ వాక్యం దీవించి ఆశ్రయించి మాతో మాట్లాడండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం స్వస్థత నీకు శీఘ్రంగా లభించును. దేవునికి ఇష్టానుసారముగా ఉపవాసం చేయుట ద్వారా కలుగు ప్రయోజనములు తెలియజేసి మాట చెప్పారు ప్రవక్త గారు. ఇది యెషయా ప్రవక్తలాగా తెలియజేశారు. స్వస్థత నీకు శీఘ్రంగా లభించును. స్వస్థత నీకు శీఘ్రంగా లభించాలంటే ఏం చేయాలి? మొదటిగా ఇతరులను విడిపించాలి, యెషయా 58:6. రెండోది ఇతరులకు సహాయం చేయాలి, యెషయా 58 అధ్యాయం 7 వచనం. మూడోది ఇతరులకు ఆశ్రయముగా ఉండాలి, యెషయా 58:7. ఈ మూడు రకాలుగా నువ్వు చేస్తే దేవునికి ఇష్టానుసారమైన ఉపవాసం చేయుట ద్వారా దేవునికి సమీపముగా ఉండు, ఇతరులకు ప్రయోజనకరంగా ఉండి దేవునికి ఇష్టానుకూలమైన ఉపవాసం చేయి, అది నీకు మేలు కలుగుతుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభువా, ఈ వాక్యమును దీవించి ఆశ్రయించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరంలో మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. గమనించండి, Jayam Ministries Trust ద్వారా చర్చిలు కడుతున్న, మీటింగ్లు పెడుతున్న, పాస్టర్ల సాయం చేస్తున్న ఈ పరిచయం ప్రేమించి ప్రోత్సహించి బలపరచండి. అంతేకాకుండా 50 రోజులు ఉపవాస ప్రార్థన 17వ తారీఖు చివరి దినం ఉదయం 10 గంటలకు రండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord. God bless.